5 మిలియన్ సబ్స్క్రైబర్స్, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు YS Jagan Mohan Reddy December 13వ తారీఖున తలపెట్టిన ఉద్యమం కానీ లేకపోతే ధర్నా కానీ అట్టర్ ఫ్లాప్ అయిందనే మాటలు వినిపిస్తున్నాయి. రైతుల సమస్యల మీద కూటమి ప్రభుత్వం విఫలమైంది, వచ్చి 6 నెలలైంది, రైతులకంటూ ఏమీ చేయలేదు అన్న ఉద్దేశంతో ధర్నాకి పిలుపునిచ్చారు YS Jagan Mohan Reddy. అదైతే సక్సెస్ అవలా. అయితే చాలామంది అనుకునే మాట ఏంటంటే ఇది సక్సెస్ అవలా, మరి డిసెంబర్ 27 జనవరి 3వ తారీఖున ధర్నాలు చేస్తారా, ఆపేస్తారా, లేకపోతే ఎట్లాగో సంక్రాంతి తర్వాత అంటున్నారుగా అప్పుడుకి వెళ్తాయా అని. అసలు ఎందుకు వెళ్తారు అలాగా, ఎందుకు క్యాన్సిల్ చేస్తారు, అసలు 13 అనేది ఎందుకు ఫెయిల్ అయింది అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రీజన్ చెప్పారు. ఆ రీజన్స్ ఏంటో ఒకసారి చూద్దాం. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం 5 ఏళ్ళు అధికారంలో ఉంది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం 6 నెలలు అయింది వచ్చి. ఈ 5 ఏళ్లలో పెన్షన్లు పెంచారు. ఎట్లా? 250, 250, 250 అలా పెంచుకుంటూ 5 ఏళ్లలో 1000 రూపాయలు పెంచారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. రావడం రావడం ఫస్ట్ ఏం చేసింది, 1000 రూపాయలు డైరెక్ట్గా పెంచేసింది. ఎంత తేడా! ఇక్కడ ఫెయిల్ అయింది ఎవరు, సక్సెస్ అయింది ఎవరు, ఇక్కడ స్పష్టంగా కనిపిస్తోంది. ఏమిటి? 5 ఏళ్లలో 1000 రూపాయలు, రాగానే 1000 రూపాయలు, ఎంత తేడా! ఫెయిల్ అయింది ఎవరు? ఒక రకంగా కూటమి ప్రభుత్వాన్ని విమర్శించే హక్కు లేదు అనేది ఈ ఒక్క పాయింట్తో అర్థమవుతుంది. నెక్స్ట్ ఇంకా ఉన్నాయి. 5 ఏళ్లలో ఒక్క ఉద్యోగ నోటిఫికేషన్ కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఇవ్వలేదు. మరి కూటమి ప్రభుత్వం వచ్చి 6 నెలలు అయింది. ఈ 6 నెలల్లో మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసింది. కాకపోతే కొన్ని కారణాల వల్ల దాన్ని ఎక్స్టెండ్ చేశారు. అది పక్కన పెడితే ఇచ్చారా లేదా? అయితే ఒకసారి ఆలోచించండి, ఎవరు సక్సెస్ అయ్యారు, ఎవరు ఫెయిల్యూర్ అయ్యారు? కూటమి ప్రభుత్వాన్ని విమర్శించడానికి వైఎస్ఆర్సీపీకి హక్కు ఉందంటారా? నెక్స్ట్ ఇంకో పాయింట్ చూద్దాం. ప్రభుత్వ ఉద్యోగులకు 1వ తారీఖు రాగానే ఎట్లాగా జీతాలు ఠక్కును పడిపోతున్నాయి. ఎప్పటి నుంచి? కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక. కానీ వైఎస్ఆర్సీపీ హయాంలో 5 ఏళ్లలో ఏ ప్రభుత్వ ఉద్యోగి అయినా 1వ తారీఖు అనగానే హ్యాపీగా ఫీల్ అయ్యాడా? ఎప్పుడు హ్యాపీగా ఫీల్ అవుతాడు? 1వ తారీఖు జీతం పడితే హ్యాపీగా ఫీల్ అవుతాడు. కానీ అమ్మో 1వ తారీఖు అని అనుకున్నాడు ఎప్పుడు? వైఎస్ఆర్సీపీ హయాంలో. ఇప్పుడు చెప్పండి, ప్రభుత్వ ఉద్యోగి ఏమనుకుంటాడు?
అప్పుడు హ్యాపీగా ఫీల్ అవుతాడా, ఇప్పుడు హ్యాపీగా ఫీల్ అవుతాడా? ఒకసారి మీరే ఆలోచించండి. మరి ఇక్కడ ఎవరు ఫెయిల్ అయ్యారు, ఎవరు సక్సెస్ అయ్యారు? మరి కూటమి నేతలను, ముఖ్యంగా కూటమి ప్రభుత్వాన్ని ఏమని ప్రశ్నిస్తారు? ఏ మొహం పెట్టుకుని ప్రశ్నిస్తారు? నెక్స్ట్ ఇంకో పాయింట్, అమరావతి అనేది ఏపీ రాజధాని అనే పేరునే చెరిపేయాలని ప్రయత్నించారు. పరిశ్రమలు లేవు, పెట్టుబడులు లేవు. మరి ఎప్పుడు? 5 ఏళ్లలో. మరి మీరు విమర్శిస్తున్న కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 6 నెలలు. ఈ 6 నెలల్లో అమరావతి వెళ్ళి చూస్తే అమరావతిలో పనులు పరుగులు పెడుతున్నాయి అభివృద్ధి వైపు. నెక్స్ట్ ఇంకొకటి, పరిశ్రమలు వస్తున్నాయి, పెట్టుబడులు పెట్టడానికి అవకాశాలు ఉన్నాయి. ప్రతి ఒక్కళ్ళు పరిశ్రమలు పెట్టడానికి, స్థాపించడానికి ముందుకొస్తున్నారు. ఇంకేమని విమర్శిస్తారు? ఒకసారి ఆలోచించండి. డిసెంబర్ 13 ఒకసారి ఆలోచించండి, ఎందుకు ఫెయిల్యూర్ అయ్యింది ఉద్యమం, ధర్నా అనేది ఒకసారి ఆలోచించండి. ఇంకో పాయింట్ కూడా డిస్కస్ చేసుకుందాం. పోలవరం పనులు వైఎస్ఆర్సీపీ హయాంలో 5 ఏళ్లలో ఎక్కడివి అక్కడే ఉన్నాయి అని స్థానికులు చెబుతున్న మాట కాదు. కేంద్ర ప్రభుత్వం కూడా, సాక్షాత్తు కేంద్ర ప్రభుత్వం కూడా చెప్పింది, మేమైతే నిధులు మంజూరు చేశాం, నిధులు ప్రొవైడ్ చేశాం, వాళ్ళు పనులు చేయకుండా ఆ డబ్బునంతా పక్కదోవ పట్టించారు అని. అది పక్కన పెడితే పోలవరం పనులు ఎలా సాగుతున్నాయి అని 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి ఎన్నిసార్లు పరిశీలించారు? ఒకసారి ఆలోచించండి. నెక్స్ట్, వీళ్ళు వచ్చి 6 నెలలు కూటమి ప్రభుత్వం వాళ్ళు. మరి పోలవరానికి సంబంధించి ఈ కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఎన్నిసార్లు వెళ్ళి పోలవరం పనులను పరిశీలించారు, ఏ విధంగా జరుగుతున్నాయి ఏంటి అనేది ఒకసారి ఆలోచించండి. 5 ఏళ్లలో ఏం చేశారు, 6 నెలల్లో ఏం చేశారు, ఒక్కసారి బేరీజు వేసుకోండి. అందరూ, పార్టీల వాళ్ళు కాదు, ప్రజలు మాత్రమే బేరీజు వేసుకోండి అప్పటికి ఇప్పటికీ. ఇప్పుడు చెప్పండి, కూటమి 6 నెలల్లో సక్సెస్ అయిందా, ఫెయిల్యూర్ అయిందా? కంపారిజన్ చేసుకోండి. దీపం 2 పథకం గ్యాస్ సిలిండర్కి సంబంధించి ఎంత గ్రాండ్గా ఓపెన్ చేశారు, అనుకున్నది అనుకున్నట్టుగా ఫస్ట్ స్టార్ట్ చేశారు. మరి ఇది సక్సెసేగా, అనుకున్నది చేసినట్టేగా? అన్నీ చేశారని ఎవరూ చెప్పట్లా. ఈ 6 నెలల్లో ఎన్ని చేయగలరో అన్నీ చేశారు అనేది నేను చెప్తున్న మాట కాదు. ఒకసారి పైన చెప్పిన పాయింట్లన్నీ మీరే రిపీట్గా ఒకసారి వినండి. అప్పుడు ఒకవేళ కూటమి నేతలదే తప్పైతే అదే మెన్షన్ చేయండి. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు ఏమి చేయలేదు అనుకుంటే అది మెన్షన్ చేయండి. నెక్స్ట్ ఇంకో పాయింట్ చూద్దాం. వైఎస్ఆర్సీపీ హయాంలో ఉచితాలతో సంక్షేమాన్ని అందిస్తున్నాం, సంక్షేమాన్ని అందిస్తున్నామని 5 ఏళ్లు అప్పుల ఊబిలోకి నెట్టే ప్రయత్నంలో ప్రజలకు ఉచితాలు వాళ్ళు ఇచ్చేది 10 రూపాయలు, దోచుకుంది 10,000 రూపాయలు ఉచితంగా ఇస్తూ. ఇప్పుడు వీళ్ళు కూటమి వాళ్ళు ఏం చేస్తున్నారు? పరిశ్రమలు పెట్టడానికి పెట్టుబడులను గ్యాదర్ చేస్తున్నారు. రాజధాని కోసం పనులకి టెండర్లు అవన్నీ పిలిచి పనులు పరుగులు పెట్టిస్తున్నారు. అంటే ఏంటి? సంక్షేమం, అభివృద్ధి రెండు ఉంటేనే దేశమైనా రాష్ట్రమైనా అభివృద్ధి చెందుతుంది అనేది వాళ్ళ ఉద్దేశం. ఆ ఉద్దేశంతోనే సంక్షేమం, అభివృద్ధి అనేది రెండు కళ్ళు, ఏ ఒకటి కుంటుపడినా ఇంకో దాన్ని బ్యాలెన్స్ చేయలేము. ఆ ఉద్దేశంతో వాళ్ళు ముందుకెళ్తున్నారు అని చెప్పడానికి నేను పైన చెప్పిన ప్రతీది ఉదాహరణే. ఇది ఎవరో ఊహించుకొని చెప్పింది కాదు. ఒకసారి మీకు మీరే ఆత్మ పరిశీలన చేసుకోండి. ఎవరిని ఎవరు మోసం చేయటం లేదు ఇక్కడ, వాస్తవాలు ఇవన్నీ. అయితే నేను చెప్పిన పై పాయింట్లన్నీ ఒకసారి చూస్తే ఈ 6 నెలల్లో వైఎస్ఆర్సీపీ జనంలోకి వచ్చి ప్రజా సమస్యలను అడిగిందా? ఇక్కడ ఎవరు ఫెయిల్ అయ్యారు, ఎవరు సక్సెస్ అయ్యారు? నెక్స్ట్, మరి ఇదే 6 నెలల్లో కూటమి వాళ్ళు వాళ్ళకు సాధ్యమైనంత మేర అన్నీ అని కాకుండా కొన్ని అయినా చేసుకుంటూ వస్తున్నారా లేదా అనేది ఒకసారి చూడండి. అంటే ఇక్కడ కూటమి ప్రభుత్వం సక్సెస్ అయిందా, ఫెయిల్ అయిందా ఒకసారి ఆలోచించండి. అయితే వాళ్ళకి నెక్స్ట్ పాయింట్ ఏంటి అంటే, ముఖ్యంగా డిసెంబర్ 13న ఫెయిల్ అయింది, మరి డిసెంబర్ 27 కూడా ఒకటి ఉంది, కరెంటు బిల్లులు పెంచారు అని. మరి వైఎస్ఆర్సీపీ హయాంలో ఎన్నిసార్లు పెంచారు ఒకసారి బేరీజు వేసుకోండి. మరి 6 నెలల్లో ఏం పెంచారు అన్నది ఒకసారి బేరీజు వేసుకోండి. అయితే అందరూ కొంతమంది అనుకునే రాజకీయ విశ్లేషకుల మాట ఏంటి అంటే, అది ఫెయిల్ అయింది కాబట్టి, అంటే డిసెంబర్ 13న ఫెయిల్ అయింది కాబట్టి ఈ డిసెంబర్ 27, జనవరి 3 అనేవి కూడా మారే అవకాశాలు ఉన్నాయి, మార్చే అవకాశాలు ఉన్నాయని కొంతమంది చెప్తుంటే, ఏముంది అసలు అక్కడ వాళ్ళని ప్రశ్నించడానికి అని కొంతమంది చెప్తున్నారు. మరి చూద్దాం, మన జగనన్న ఇవన్నీ పాయింట్లు ఆలోచించి ముఖ్యంగా పైనుంచి అబ్జర్వ్ చేస్తున్నాడు. ఏమని? వాళ్ళ నేతలు ఎవరు ధర్నాలకు వెళ్తారు, ఎవరు వెళ్ళరు, ఎవరు ఇంట్లో ఉంటారు, ఎవరు బయటకు వస్తారు అనేది ఆయన ప్యాలెస్లో కూర్చొని అంతా చూస్తున్నాడు. ఎవరు మన, ఎవరు పరాయి అనేది. ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి డిసెంబర్ 27, జనవరి 3 ఉద్యమాలను జగన్మోహన్ రెడ్డి చేస్తారా, పోస్ట్ పోన్ చేస్తారా, అసలు చెయ్యరా, లేకపోతే సంక్రాంతి తర్వాతే దిగుదాం అని ఆలోచిస్తారా అనేది చూడాలంటే చివరి వరకు అంటే 27 వరకు వేచి చూడాల్సిందే.